పడ్డారు. తమిళలో భూమి ఎవరిది? ఎవరిది భూమి? మీ నాన్న, మీ తండ్రి, మీ తాత ఇచ్చిన భూమి మీదేనా? నమ్మకమేనా మీకు? మాది భూమి అనే వాళ్ళు చేలు పైకి ఎత్తండి. మీదే. నాకైతే అనుమానం ఉంది. పట్టాదారు పాస పుస్తకం ఇది. ఎవరిది ఫోటో? ఎవరిది ఫోటో? ఎవరిది ఫోటో? భూమి నీదైతే ఎవరి ఫోటో ఉండాలి? మీ తాత ఫోటో ఉండాలి ఆయన ఇచ్చుంటే. నువ్వే సంపాదించుకుంటే నీ ఫోటో ఉండాలి. ఇక్కడ ఎవరి ఫోటో ఉంది? సైకో ఫోటో ఉంది, అవునా కాదా? ఇక్కడ ఏం రాశాడంటే జగనన్న భూ హక్కు పత్రం. ఏం పత్రం? ఎవరిచ్చారు? జగనన్న. వీళ్ళ నాన్న ఇచ్చాడు, వీళ్ళ తాత ఇచ్చాడు, వీళ్ళ అవ్వ ఇచ్చింది, వీళ్ళ జేజనాన్న ఇచ్చాడు. తమ్ముళ్ళు రోషం రాలా? నీ భూమి మీ నాన్న ఇచ్చిన భూమి, నీ భూమి నీ హక్కు, అవునా కాదా? అలాంటి భూమి మీద ఈ ఫోటో వేసుకుని సైకో ఆనందపడితే మనం వస్తానే ఈ పాస్బుక్ చించేసి మీ ఫోటోతో మీకు పాస్బుక్ ఇచ్చే బాధ్యత నాది. ఇప్పుడు ఏం చేద్దాం దీన్ని? ఏం చేద్దాం? ఏం చేద్దాం? ఏం చేద్దాం? ఇప్పుడు చూడండి, చిత్త ముక్కలు చేశారు. ఎక్కడ పడేయాలి? డస్ట్ బిన్ లో పడేయాలి, అవునా కాదా? అడగండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వస్తే అడగండి, నా భూమి మీద సైకో ఫోటో ఎందుకని అడగండి. సమాధానం చెప్పినాకనే ఓటేయమని మిమ్మల్ని కోరుతున్నా. తమిళలో రెండోది, దానికంటే ప్రమాదమైన చట్టం ఒకటి తీసుకొచ్చాడు, మా తమ్ముళ్ళు పెట్టాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది దాని పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్.
ఇప్పటికే చట్టం అమల్లోకి తెచ్చేశాడు. తెచ్చి మొత్తం మీ రికార్డులన్నీ జగన్ కంపెనీ ఒక బినామీ కంపెనీ పెట్టుకొని కాలిఫోర్నియాలో పెట్టి అక్కడి నుంచి మొత్తం మీ రికార్డులన్నీ కంప్యూటర్లో పెడుతున్నాడు. రేపటి నుంచి జిరాక్స్ కాపీ ఇస్తాడంట, ఒరిజినల్ ఏ ఉండవు. ఇక్కడున్నాడు పెద్ద కబ్జాదారుడు ఉన్నాడు. రికార్డు ఉంటేనే భూములు కొట్టేసిన దొంగ ఇతను, అవునా కాదా? రేపు రికార్డే లేదు, ఏమవుతారు మీరు? ఏమవుతారు తమ్ముళ్ళు? నా బాధ అది. రికార్డు పక్కాగా ఉంటేనే దొంగతనంగా రికార్డు మార్చేసి భూములు కొట్టేసే ఈ దొంగలు అసలు రికార్డే లేకపోతే ఒకసారి దీని రికార్డు అంతా ఆన్లైన్లో పెట్టుకుంటాడంట, పాస్వర్డ్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. దొంగోడు దగ్గర పాస్వర్డ్ ఉంటుంది, తాళం ఉంటుంది. దానిపైన ఒక ఏపీ టైట్లింగ్ ఆఫీసర్ అని ఒక అతను ఉంటాడంట. నీ భూమి నువ్వు అమ్మాలంటే వాడి పర్మిషన్ అవసరం అంట. నీ భూమి నువ్వు రిజిస్ట్రేషన్ చేయాలన్నా అగ్రిమెంట్ చేయాలన్నా వాడు పర్మిషన్ కావాలా? ఒకవేళ కానీ ఇది ఏదే వాడు అడిగాడు అని అంటే ఆ భూమి కోర్టుకు వెళ్ళిపోతుందంట. నువ్వు అమ్మడానికి లేదు, లిటిగేషన్లో ఉంటుంది. ఇంకా నీ జీవితం ఆలోచించుకో. మీ మెడకు ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి పట్టుకుని కూర్చున్నాడు. ఒకే మార్గం, రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ కూరేయాలి, ఉరితాడు బిగించండి, ఫ్యాన్ని చిత్తు చిత్తు చేయండి, ముక్కలు ముక్కలు చేయండి, చెత్తబుట్లో పారేయండి. ఈరోజు నేను అడుగుతున్నా, మీరేదో భూ హక్కు రక్షణ కోసం తెచ్చాడంట. నాకు హక్కు లేదు ఇప్పుడు భూమి వీడిస్తాడంట నాకు. లేదా మీకు హక్కు? మీ భూమి మీది కాదా అని అడుగుతున్నా. ఈయన ఇవ్వాలన్నా ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత ఈయన మనకు హక్కు ఇస్తాడంట. నమ్మతారా తమ్ముళ్ళు? ఇది అవసరమా మీకు? ఒప్పుకుంటారా దీనికి? అందుకే చెప్తున్నా, ఈ చట్టాన్ని, నల్ల చట్టాన్ని, చీకటి చట్టాన్ని చిత్తు చిత్తుగా దించేస్తున్నా, చెత్త బుట్లో వారేస్తా.
నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇంత దారుణమైన చట్టాన్ని తీసుకొచ్చి మళ్ళా మా కథలు చెప్తావా నువ్వు? నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నాను కథలు చెప్తున్నావా? అందుకే అడుగుతున్నా, నేను వస్తానే రెండో సంతకం తొలి రోజునే ఈ చట్టాన్ని రద్దు చేసి బిల్లు తీసుకొచ్చి ఫైల్ తీసుకొచ్చి సంతకం పెట్టేస్తాను. మీరు చేయాల్సింది ఫ్యాన్ కూరేయండి, జగన్ని భూస్థాపితం చేయండి. మీ ఆస్తి మీద కన్నుపడింది. ఒకప్పుడు పాదయాత్ర చేశాడు, నెత్తిన చేయి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, పోతూ పోతూ భూములన్నీ చూసుకుంటూ పోయాడు. ఇప్పుడు ఆ భూములు కొట్టేస్తా వచ్చాడు. విశాఖపట్నం ఒక్క ఊర్లో 40,000 కోట్ల రూపాయల ఆస్తులను కొట్టేసిన దుర్మార్గుడు. తమ్ముళ్ళు, ఇక్కడ పోర్టు ఉంది. పోర్టు వేరే వాళ్ళకి పోయిందా లేదా? పోయిందా లేదా? మొత్తం ఒరిజినల్ ఓనర్ దగ్గర ఉందా అని అడుగుతున్నా. తెలుసా మీకు ఈ రహస్యం? ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసా? పోర్ట్లు మెడ మీద కత్తి పెట్టి 40-50 ఏళ్ళు సంపాదించిన ఆస్తిని త్రోవే ప్రైస్కి ఈ సైకో రాయించేసుకున్నాడు. అది తెలుసమ్మా? తెలుసా? తెలుసని చేలు పైకి ఎత్తండి. అందరికీ తెలుసు. మీలో సహనం ఎక్కువ, నాకు ఆవేశం ఎక్కువ. 40 ఏళ్లుగా కష్టపడి నేనే ఆ పోర్ట్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాను. మీకు జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేనికోసం ఇచ్చాను? కాకినాడ అభివృద్ధి కోసం ఇచ్చాను. ఈరోజు ఆ పోర్ట్లో కూడా భాగస్వామి కొట్టేశారు. పక్కనే సెజ్ ఉంది, జ్ఞాపకం ఉందా మీకు? 8,000 7,000 ఎకరాలు, 4-5 వేల ఎకరాలు ఉంది. దాన్ని కూడా నేనే సేకరించాను. రెండో పోర్టు రావాలని, అక్కడ పరిశ్రమలు రావాలని, కాకినాడ ఒక ఇండస్ట్రియల్ టౌన్షిప్ గా, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ హబ్గా తయారు చేయాలని ప్రణాళికలు తయారు చేశారు. అది కూడా చేతులు మారాయా లేదా? మారాయా లేదా? మరి మీ కోపం రాదు, సహనం ఎక్కువ. ఎన్ని వేల ఎకరాలు? జగనన్న జలగ రాజ్యం, దోపిడీ దోపిడీ.
కొండాబాబు మాట్లాడితే ఇంటి మీద దాడి, పాపం ఏమీ చేయలేడు. పవన్ కళ్యాణ్ నన్నే ఛాలెంజ్ చేసేవాడు వేరే వాళ్ళ లెక్క పెట్టుకుంటాడా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వాళ్ళ కూరలు తీసేయాలా లేదా? ఆ కూరలే అధికారం అవునా కాదా? విశాఖపట్నంలో పోర్ట్లు మారిపోతాయి, కృష్ణపట్నం పోర్టు మారిపోతుంది, అమర్ రాజా బ్యాటరీ పారిపోతుంది, లూలు పెట్టుబడులు పారిపోతాయి. వాటాలు ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఎవడు ఉండడానికి వీల్లేదు. కడాన నేను రామానాయుడు స్టూడియోకి విశాఖపట్నంలో స్టూడియో కట్టడానికి భూమి ఇస్తే దాన్ని కూడా రాయించేసుకున్నారంటే ఏం తమ్ముళ్ళు మీకు బాధ లేదా అని అడుగుతున్నా. నాకైతే ఆవేశం ఉంది, మక్కలు ఎరగొట్టాలనిపిస్తా ఉంది. ప్రజల ఆస్తుల దగ్గరకు వచ్చిన వాణ్ణి వదిలిపెట్టాలా తమ్ముళ్ళు? అందుకే అడుగుతున్నా మీ అందరినీ, ఇవన్నీ కూడా మీరు చూస్తే.